నమస్తే, welcome to K G N nine T V news. Ibrahimpatnam నియోజకవర్గం మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు రావుల బాషా, కార్యదర్శి దాసరమోని రమేష్ ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం మార్కెట్ కమిటీ డైరెక్టర్ సాతరి ఎల్లేష్, మాజీ ఎంపీటీసీ కావలి శ్రీనివాస్ ముదిరాజ్, మాజీ కోఆప్షన్ సభ్యుడు ఎండి సలాం, మాజీ సర్పంచ్ ఆనంగల్లా యాదయ్య, ఇందిరమ్మ కమిటీ సభ్యులు చెరుకు నరసింహగౌడ్, బుట్టి కృష్ణ ముదిరాజ్, నాయకులు పంబాల బుగ్గరాములు, గుడ్డిమల్ల చంద్రయ్య ముదిరాజ్, అంతటి రాజు గౌడ్, మాదగోని జంగయ్య గౌడ్, బుట్టి జంగయ్య, మార సురేష్, లొంగరి యాదగిరి, బీర మల్లేష్, రావుల శ్రీకాంత్ పాల్గొన్నారు.
బయటకు బయటకు రా.
ఫోటో ఫోటో కొట్టి.
అందరు కవర్ అవుతున్నారు చూడు.
చంద్రం చంద్రం దా.
మళ్ళీ మళ్ళీ కరా, ఏ మళ్ళీ కరా.
ఫోటో కొట్టు, వీడియో తీసినావు అన్ని.
ఏంది ఆయన చాలా ఉంది ఇక్కడ.
ఆజాద్.
థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఫోటోలో.
గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఆరుట్ల గ్రామం సంబంధించినటువంటి ముగ్గురికి, ఆసుపత్రిలో మరి చికిత్స పొందినటువంటి ముగ్గురికి, ఒకరికి అరవై వేల రూపాయలు, ఒకరికి యాభై ఏడు వేల రూపాయలు, ఇంకొకరికి ముప్పై వేల చిల్లర ముప్పై తొమ్మిది వేల రూపాయలు మరి చెక్కులు ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందికి కోట్ల రూపాయలు ఈరోజు నిరుపేదలకు సాయం చేయాలన్నటువంటి దురుద్దేశ సదుద్దేశంతో మరి గవర్నమెంట్ ఏదైతే ప్రవేశపెట్టిందో ఈ పథకాలన్నీ మరి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలు వినియోగించుకోవాలని, అదేవిధంగా మనకు గతంలో మరి ఐదు లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా ఉండేది.
సూర్యం.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆరు గ్యారంటీల్లో భాగంగా పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ బీమాను పెంచడం జరిగింది. అదేవిధంగా మరి అనేక కార్యక్రమాల్లో ఈరోజు సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నటువంటి పరిస్థితి. మరి వాటి అన్నింటినీ కూడా రేపు రాబోయే రోజులలో సన్నబియ్యం కార్యక్రమం కానీ, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు ఐదు వందలకు ఇవ్వడం కానీ, అదేవిధంగా మహిళలకు ఉచితంగా మరి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు ఉన్నటువంటి మరి కార్యక్రమాలను వాళ్ళకు చేసేటువంటి పనులలో వినియోగించుకోవడానికి ఒక ఆసరాగా నిలుస్తూ మరి ఈ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మరి ప్రజలు నిరుపేదలు వినియోగించుకోవాలని మరి గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఈ రాష్ట్రం మరింత ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
ఆరుట్ల గ్రామంలో గౌరవశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మరి గౌరవ ఈ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు మల్రెడ్డి రంగారెడ్డి గారి యొక్క చలువతో మరి బీదరికంలో ఉన్నటువంటి వారు అనారోగ్య రీత్యా మరి హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితులను మరి ఉన్నటువంటి గట్టుకాలానికి సంబంధించినటువంటి వ్యవహారంలో మరి వాళ్లకు ఎంతో కొంత ఏదన్నా ఆర్థిక సాయం చేయాలనేటువంటి సదుద్దేశంతో మరి ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ను ప్రవేశపెట్టి బీదవారికి అనేక రకాలుగా ఆదుకునేటువంటి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటినీ చేయాలనేటువంటి సదుద్దేశంతో చేస్తున్నట్టు చేస్తున్నటువంటి ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నటువంటి సీఎం గారికి, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మరి మాజీ ఎంపీటీసీ వర్యులు సీను గారికి, మరి అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గ్రామ కమిటీ సభ్యులైనటువంటి అధ్యక్షులు మరి భాషన్న గారికి, కార్యదర్శి రమేష్ గారికి, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు మరి అదేవిధంగా చంద్రన్న గారికి, రమేష్ గారికి, మరి అదేవిధంగా బుగరాములు గారికి, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
లేడు లేడు ఇంట్లో. మరి ఇంట్లోకి వెళ్ళి ఫోన్ చేస్తే లేపుతలే. ఈయనే ఉన్నాడు. ఆయన మీ ఇంటికాడనే పాంపిందండి అక్బరే మాడు.
ఏది ఏమైనా కానీ రాష్ట్రంలో అన్నా మాకు ఆపద ఉందని అంటే నేనున్నా అనేటువంటి విధంగా మరి మన సీఎం గారు, డైనమిక్ సీఎం గారు ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ చక్కదిద్దుతారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క సదా అవకాశాన్ని మరి అందరు కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఉన్నాను.
ఇదా ఇదా ఇదా
Thank.